చాముండిని అయితే చంచలమ్మ పిలుస్తూ ఉంటుంది. అలా చాముండిని పిలిచి ఇలా అడుగుతూ ఉంటుంది, నీకు రవిబాబుని చేసుకోవడం ఇష్టమేనా అనేది అడుగుతూ ఉంటుంది చంచలమ్మ. అలా అడిగేసరికి నాకు ఇష్టమే అని చెప్పేసి అయితే చాముండి బుర్ర ఊపుతూ ఉంటుంది. ఇక రవిబాబుని అయితే అడుగుతూ ఉంటారు. రవిబాబుని అడిగేసరికి నాకు కూడా చాముండిని చేసుకోవడం ఇష్టమే అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే చంచలమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. మీ ఇద్దరి పెళ్ళి నేను దగ్గరుండి చాలా ఘనంగా చేస్తాను, నా చేతుల మీదుగా చేస్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కేశవ అయితే పెళ్ళి అంటే సంబరపడిపోవడం కాదు, పెళ్ళి పెళ్ళి చేసుకున్న అమ్మాయిని కష్టం లేకుండా చూసుకోవాలి. ఆ చంటి చూడు సింధూరని ఎంత బాగా చూసుకుంటున్నాడో, కష్టపడి సంపాదించి పెళ్ళాన్ని చూసుకుంటున్నాడు, అలా చూసుకుంటానంటేనే చేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అటుగా వచ్చి అక్కడే ఉన్న సింధూర్ అయితే ఆ మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక చంచలం అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి సింధూర్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ చంటిని అయితే చంటితో అయితే బొంగరాలు తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏమైంది అమ్మాయి గారు అని చంటి అడిగిన సింధూర్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే ఏంటి నన్ను జైల్లో పెట్టి తను పెళ్లి చేయాలనుకుంటుందా, పెళ్లి చేస్తుందా, వాళ్ళ ఇంట్లో అశుభం శుభకార్యం ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని విజయమ్మ అంటే వాళ్ళ ఆయన అయితే ఇలా అంటూ ఉంటాడు, నరసింహం ఆ పెళ్ళి ఆ శుభకార్యాన్ని కార్యాన్ని అశుభం చేస్తాను అని అయితే అంటూ ఉంటాడు. విజయమ్మ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది చంచలమ్మ. ఇక చంచలమ్మపై చంచలమ్మ అయితే చాముండి వాళ్ళకి పెళ్లి చేయాలని ఆనందంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విజయమ్మ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది.